ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. ముందుగా నా తల్లులందరికీ, నా చెల్లెమ్మలందరికీ, నా సోదరులందరికీ శ్రీ వారాహీమాత సంపూర్ణ ఆశీస్సులు. అఖండ గోదావరి నదీ తీరాన ఎంతోమంది ఋషులు, మహర్షులు, గురువులు తపస్సు ఆచరించినటువంటి అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో KalabhairavaSwamy క్షేత్రంలో కొలువు తీరిన శ్రీ వారాహీమాత పాదస్పర్శ దర్శనం సంవత్సరానికి ఒకరోజు మాత్రమే ఈ యొక్క మహోన్నతమైనటువంటి అవకాశం ఉంటుంది. ఆ యొక్క అవకాశం ఆషాఢ శుద్ధ నవమి పూర్ణాహుతి పర్వదినాన అనగా రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేను సోమవారం నాడు పూర్ణాహుతి మహోత్సవం సందర్భంగా ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు శ్రీ వారాహీమాత పాదస్పర్శ దర్శనం అందరికీ కల్పించడమైనది. అందరూ కూడా స్వయంగా అమ్మవారి చెంతకు అమ్మవారి చెంతకు చేరుకొని అమ్మవారి పాదాలను స్పర్శ చేసేటటువంటి, అమ్మవారిని స్వయంగా తాకేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినమే జూలై పదిహేను సోమవారం. ఆ రోజున భక్తులు అందరూ కూడా స్వయంగా అమ్మవారి యొక్క పాదాలను స్పర్శ చేసి అమ్మవారి యొక్క పాదాలను స్వయంగా మొక్కి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఆ రోజు అందరూ కూడా ఇరవై ఏడు పసుపు కొమ్ములను ఒక పసుపు దారంతో ఒక దండలాగా, ఒక హారంలాగా తయారు చేసి కుటుంబంలో ఉన్నటువంటి వారందరికీ కూడా శుభము కలగాలని, శక్తి చేకూరాలని ఆ రోజు అమ్మవారికి స్వయంగా ఈ యొక్క పసుపు కొమ్ముల హారాన్ని సమర్పణించడం చేత ఈ వారాహి నవరాత్రులు మొత్తం అంతా చేసేంత గొప్ప ఫలితాన్ని పొందవచ్చు. అలాగే అమ్మవారికి ఆ రోజు సారి సమర్పణ చేసేటటువంటి కార్యక్రమం కూడా ఉంది. మీరు మీ శక్తి కొలది అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, వస్త్రాన్ని కూడా సమర్పణ చేయొచ్చు. అలాగే ఇక్కడ ఆ రోజు స్వయంగా అమ్మవారి యొక్క మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి మీరు స్వయంగా అమ్మవారికి కుంకుమను సమర్పణ చేయొచ్చు. ఇది ఎంతో అభీష్ట సిద్ధిని, అతి శీఘ్ర ఫలితాలను కూడా అందిస్తుంది. ఈ యొక్క కుంకుమను మీరు మీ గృహం నుండి తీసుకురావచ్చు. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి ఆ యొక్క కుంకుమను నూట ఎనిమిది సార్లు అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి ఆ యొక్క నాగక్షేత్రంలో కూర్చొని జపం చేసి స్వయంగా అమ్మవారికి ఆ యొక్క కుంకుమను మీ యొక్క స్వహస్తాలతో స్వయంగా సమర్పణ చేయొచ్చు. అలాగే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి నారీకేల దీపాన్ని కూడా ఆ రోజున మీరు స్వయంగా శ్రీ వారాహి మాతకు సమర్పణ చేయొచ్చు. అలాగే గృహంలో మీ శక్తి కొలది అమ్మవారికి అత్యంత ఇష్టపూర్వకమైనటువంటి బూరెలను కూడా సమర్పణ చేయొచ్చు. ఈ యొక్క మహోన్నతమైనటువంటి అవకాశాన్ని మీ అందరూ కూడా వినియోగించుకోగలరు. శుభం భవతు.